ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, జెఫన్యా గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 36వ పుస్తకం, మైనర్ ప్రొఫెట్స్ చిన్న ప్రవక్తల గ్రంథంలో 9వ పుస్తకం, ఓల్డ్ టెస్టిమెంట్లో 36వ పుస్తకం. జెఫన్యా అనే మాటకు అర్థము యెహోవా చేత దాచబడినవాడు, యెహోవా చేత దాచబడినవాడు అని అర్థం. జెఫన్యా రాజవంశీకుడు. జెఫన్యా క్రీస్తు పూర్వము 639 నుండి 620 మధ్య జీవించాడు. క్రీస్తు పూర్వము 639 నుండి 620 మధ్య జీవించాడు, ప్రవచనాలు ఇచ్చాడు. ఇతడు తన యొక్క ప్రవచనాలలో God's judgement on sinful people, పాపములో ఉన్న వారిపై దేవుని తీర్పు, God's wrath on sin explain చేశాడు. మొదటి అధ్యాయం అంతా తీర్పును గుర్చే మాట్లాడాడు. రెండో అధ్యాయంలో పశ్చాత్తాపడితే కనికరం దొరుకుతుంది అన్నాడు. మూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు రెండవ రాకడలో తిరిగి నీతిమంతులు జ్ఞాపకం చేసుకొనబడతారనేది రెస్టోరేషన్ ఆఫ్ ఇజ్రాయెల్ చెప్పుకొచ్చాడు. కనుక ఈ యొక్క అధ్యాయము 36వ పుస్తకం, జెఫన్యా 36వ పుస్తకం. దీనిలో 3 అధ్యాయాలు, 3 అధ్యాయాల మీద 53 వచనాలు, 53 వచనాలలో 1617 అక్షరాలు, పదాలు, 4 వాగ్దానాలు, 4 ఆజ్ఞలు, 14 దైవ వర్తమానాలు, 45 జరగబోయేటువంటి అంశాలు ఇందులో రాయబడ్డాయి. జెఫన్యా గొప్ప మేధావి, వెరీ గ్రేట్ ఇంటెలిజెంట్. జెఫన్యా యూదారాజైనటువంటి యోషియా దినాలలో ఇతడు హిజ్కియా యొక్క కుమారుడైన అమర్యాకు పుట్టిన కుమారుడైన గెదల్యాకు జననమైన కూషీ కుమారుడు అని చెప్పబడింది. జెఫన్యాతో కలిపి 5 జనరేషన్స్ వ్రాయబడ్డాయి. హిజ్కియా, అమర్యా, గెదల్యా, కూషీ, జెఫన్యా.
కనుక 5 తరాలు చెప్పబడ్డాయి. రాజవంశీకుడుగా హిజ్కియా రాజుగా మనం తీసుకుంటే రాజవంశీకుడుగా రాజకుటుంబంలో ఉన్నవాడుగా అర్థమవుతుంది. తర్వాత ఇతడు చేసినటువంటి బోధ ప్రధానంగా యూదావారు చెరకు వెళ్ళక పూర్వం, ఇజ్రాయేలు వారు చెరకు అప్పటికే వెళ్ళిన తరువాత అతని ప్రవచనాల్లో ఇంచుమించుగా అతడు ఒక విధంగా చివరి యూదా ప్రవక్తగా మనకు కనిపిస్తాడు. ఇతడు అన్య దేశాల యొక్క ముగింపును గూర్చి, శిక్షలను గూర్చి కూడా చెప్పాడు. 2వ అధ్యాయంలో ఫిలిస్తీన్లను గూర్చి, అమోనీయులను గూర్చి, మోయాబీయులను గూర్చి, ఇతర దేశాలను గూర్చినటువంటి తీర్పులు, వారి పాపమును బట్టి ఆ దేశాల మీద దేవుని యొక్క ఉగ్రత చెప్పాడు. ఫైనల్ జడ్జిమెంట్లో దేవుని యొక్క పిల్లలు జ్ఞాపకం చేసుకోబడటాన్ని గూర్చిన వారికున్న నిరీక్షణను గూర్చిన మాటలు ఇందులో చెప్పాడు. క్రీస్తు వారి యొక్క రెండవ రాకడలో వెయ్యేండ్ల పాలనలో యూదులు ఏ విధంగా ప్రాతినిధ్యానికి వస్తారో, యూదులు ఏ విధంగా తిరిగి జ్ఞాపకానికి వస్తారో దీనిలో రాశాడు. కనుక ఈ గ్రంథం చిన్న గ్రంథం అయినప్పటికీ కూడా ప్రముఖమైన గ్రంథంగా ప్రస్తావనకు వచ్చింది.